బయట ఉన్న లవర్ కావ్య కోసం ఎమోషనల్ అవుతూ కనిపించేసిన నిఖిల్. ఇక నైనిక కూడా తన పాస్ట్ కోసం చెప్తూ బాధపడుతూ కనిపించేసింది. అయితే ఇక్కడ నైనిక నిఖిల్కి మంచి సజెషన్ ఇస్తూ వచ్చేసిందని చెప్పచ్చు. నైనిక తన పాస్ట్ కోసం చెప్తూ, మీరు అసలు పాస్ట్ కోసం ఆలోచిస్తున్నారా లేదంటే ప్రజెంట్లో ఉంటున్నారో తెలియదు, కానీ మీరైతే మాత్రం గేమ్లో ఫోకస్ చేయడం లేదు. మీ ఎమోషన్స్ని చూపిస్తున్నారు కానీ మీ బయట ఉన్న అగ్రెసివ్నెస్ని చూపించట్లేదు. ఆటపైన మీకు అంత కసి కనిపించట్లేదు అంటూ నైనిక చెప్తూ ఉంటుంది. లేదురా, నేను ఎక్కువగా ఎమోషన్స్తోనే నిండిపోతున్నాను. లోపలికి వచ్చాక అటాచ్మెంట్ పెట్టుకోకూడదు అనుకుంటాను, కానీ నాకు అది మనుషులతో జరిగిపోతుంది. బయట నేను పడ్డ బాధలేవి ఇక్కడ షేర్ చేసుకోకూడదు, స్ట్రాంగ్గా ఉండాలనుకుంటాను. చెప్తే ఎందుకు బయట విషయాలు ఏమీ చెప్పవా అన్న క్వశ్చన్ చేస్తారు. చెప్పి ఏడుస్తే ఏడుస్తున్నావా ఆడపిల్లలా అంటారు. అబ్బాయిల పరిస్థితి ఇలానే ఉంటుంది, బాధంతా దిగమింగుకోవాలి, బయటికి కన్నీళ్లు చూపించకూడదు అంటూ నిఖిల్ మాట్లాడుతూ ఉంటాడు. ఏది ఏమైనా నిఖిల్, నువ్వు మాత్రం గేమ్ పైన పెద్దగా ఫోకస్ చేయడం లేదు. నువ్వు ఇక్కడ ఫోకస్ చేయాల్సింది ఎలా ఉన్నా నిన్ను తిట్టే వాళ్ళే ఉంటారు, నీకు కాంపిటీషన్ ఇచ్చే వాళ్ళే ఉంటారు. కాబట్టి నీకోసం నువ్వు ఆలోచించుకో, నీలో కొత్త నిఖిల్ని చూడాలనుకుంటున్నాను అంటూ నైనిక అయితే మంచి బూస్టప్పే అందిస్తూ ఉంటుంది. ఇక సోనియా మాయలో పడద్దు అంటూ అని.